హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పైన కరకరలాడుతూ క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు జస్ట్ 10 నుంచి 15 నిమిషాల్లోపు ఈ టేస్టీ స్నాక్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తినేయొచ్చు. పిల్లలకైతే టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం రెండు కొంచెం పెద్ద సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనం సేమియాని తీసుకుందాము. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియాని తీసుకున్నానండి. ఈ సేమియాని ఇలా లైట్గా క్రష్ చేసుకోండి. ఇవి పొడవుగా ఉంటాయి కాబట్టి కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ పౌడర్లా కాకుండా ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర రోస్టెడ్ సేమియా లేకపోతే నార్మల్ సేమియానైనా కొద్దిగా ఫ్రై చేసి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టుకొని మనం ఉడికించి తీసుకున్న ఆలూని మెత్తగా మ్యాష్ చేసుకుందాము. ఇలా పొటాటో మ్యాషర్తో కానీ లేదా గ్రేటర్ తీసుకొని దాంతో అయినా గ్రేట్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అనమాట. చూడండి, ఇలా సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం క్రష్ చేసి తీసుకున్న సేమియాల నుంచి హాఫ్ కప్ సేమియా వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇక్కడ జీలకర్రకి బదులు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే జీలకర్రని తీసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ నేనైతే పావు టీ స్పూన్ వరకు వేసానండి. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసము 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ కార్న్ఫ్లోర్కి బదులు బియ్య పిండినైనా తీసుకోవచ్చు, లేదా శనగపిండినైనా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా అంతా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతుల్ని క్లీన్ చేసుకొని చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిక్చర్ని తీసుకొని ఫస్ట్ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్ని అరచేతిలోకి తీసుకొని మనము కట్లెట్స్ లాగా ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఈ కట్లెట్స్ షేప్లో ఒత్తుకుంటున్నానండి. మీరైతే మీకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా చక్కగా ఒత్తుకున్న తర్వాత ఈ కట్లెట్స్లని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని తీసుకొని ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా కలిసేలా ఫస్ట్ ఇలా నీట్గా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని పోసుకొని జారుగా కలుపుకోవాలి. తిక్కుగా కలపొద్దండి, మనకు ఈ మిశ్రమం అనేది పల్చగా ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్లెట్స్లని ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులోకి డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని ఫోర్క్తో తీసుకోండి. ఇలా ఫోర్క్తో తీసుకున్నట్లయితే ఆ ఎక్స్ట్రా పిండి అంతా పోయి మనకు జస్ట్ పైన లైట్గా ఇలా లేయర్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని సేమియాతో కోట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపుల నుంచి సేమియాని యాడ్ చేసుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకుంటూ కోట్ చేసుకోండి. సేమియా చక్కగా అంటుకుంటుందండి. చూడండి, ఈ విధంగా సేమియాతో కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్లెట్లను వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి అంటే మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి. నాకైతే 4 పట్టాయండి, నేనైతే 4 యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఒకవైపు ఫ్రై చేసుకొని ఇలా మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపుల నుంచి అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనకు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. వీటిని తీసి ఫస్ట్ టిష్యూ పైకి తీసుకొని ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్నింటినీ ఫ్రై చేసి తీసుకోండి. చూడండి, ఎంత ఈజీగా మనకు ఈ టేస్టీ స్నాక్ నిమిషాల్లో రెడీ అయిపోయిందో. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.